Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఆత్మవిశ్వాసంతో కొండను పిండి చేయవచ్చుననే స్వామి vivekananda ని సందేశానికి దశరథ్ మంజీ సజీవ సాక్ష్యం. బీహార్ రాజధాని పాట్నాకు దాదాపు 100 కిలోమీటర్ల దూరాన ఒక గ్రామం ఉంది. దాని పేరు గెహ్లోర్. ఆ గ్రామానికి ప్రక్క గ్రామానికి మధ్య ఒక కొండ అడ్డంగా ఉంది. గెహ్లోర్ ప్రజలు నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా, అత్యవసర పరిస్థితుల్లో వైద్య సహాయం పొందాలన్నా ఆ కొండ చుట్టూ తిరిగి అవతలి గ్రామానికి పోవాలి. అలా వెళ్లడానికి సుమారు 32 కిలోమీటర్ల దూరం ఉంది. కొండను తొలిస్తే కేవలం 3 కిలోమీటర్ల దూరం. 3 కిలోమీటర్ల దూరానికి అనవసరంగా 32 కిలోమీటర్ల దూరం చుట్టూ తిరిగి వెళ్ళాలి. శ్రమదండుగా, సమయం వ్యర్థం. అయినా ఆ గ్రామ ప్రజలు అలాగే తంటాలు పడుతున్నారు. ఆ గ్రామానికి దశరథ్ మంజీ అనే రైతు ఒకనాడు కొండ అవతల పొలంలో సేద్యం చేస్తున్నాడు. అతని భార్య పాగుణీదేవి భర్తకు అన్నం తీసుకుని కుండ నెత్తి మీద పెట్టుకుని కొండ మధ్యలోనున్న చిన్న చెరియగుండా పోతుండగా రాళ్లు గుచ్చుకుని క్రింద పడింది. అన్నం నేలపాలైంది. ఆమె గాయాల పాలైంది. ఆ గాయాలతోనే ఆమె మృత్యుకు బలైంది. కలత చెందిన దశరథ మంజీ కొండను తొలిస్తే తప్ప గ్రామానికి మేలు జరగదని మనస్సులో నిర్ణయించుకున్నాడు. ఊరి ప్రజలనందరినీ సమావేశపరిచి, నేను ఈ కొండను తొలుస్తాను, అవతలికి దారి చేస్తాను అని ప్రకటించాడు. ఆ ప్రకటన విని జనమంతా నవ్వుకున్నారు. ఒరేయ్, కొండను తొలుస్తాడట మొనగాడు అని అవహేళన చేశారు. అయినా దశరథ మంజీ వారి మాటలను పెడచెవిన పెట్టి చేతులతో ఉలీ సుత్తి పట్టాడు. గుండెల్లో కొండంత ఆత్మవిశ్వాసాన్ని నింపుకున్నాడు. ఎవరి సాయం కోసం ఎదురుచూడకుండా తల వంచుకొని మౌనంగా గంభీరంగా అడుగులు వేస్తూ కొండను సమీపించాడు. వినమ్రంగా నమస్కరించి కొట్టడం మొదలుపెట్టాడు. రోజులు, నెలలు కాదు కాదు, 22 సంవత్సరాలు కొండను కొట్టాడు. 3 కిలోమీటర్ల పొడవు, 30 అడుగుల వెడల్పుతో దారి చేశాడు. దశరథ మంజీ కొండంత ఆత్మవిశ్వాసం ముందు కొండ చిన్నబోయింది. అతని ఆత్మవిశ్వాసం ముందు తలవంచుకుని దాసోహమంది. మంజీ కృషిని, ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదలను చూసి గ్రామ ప్రజలందరూ విస్తుబోయారు. దశరథ్ కొండను తొలిచి తయారు చేసిన మార్గంలో ఇప్పుడు వాహనాలు కూడా వెళుతున్నాయి. రోడ్డు కూడా వేశారు. అయితే దశరథ్ మంజీ అనితర సాధ్యమైన ఆత్మవిశ్వాసంతో ఈ మహాకార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసినా ఆ దృశ్యాన్ని చూసే అదృష్టం అతని భార్యకు లేదు. మంజీ ఆత్మవిశ్వాసానికి కృతజ్ఞతగా గెహ్లోరు ప్రజలు తమ గ్రామం పేరును మార్చి దశరథ నగరని పిలుచుకుంటున్నారు. చిన్న చిన్న సమస్యలకే నీరసించిపోయేవారికి ఆత్మవిశ్వాసంతో కొండను తొలిచిన దశరథ మంజీ ఆదర్శనీయుడు.